తాటిపండు గుజ్జు అయితే వేసుకుందాం.
మా ఊర్లో ఫస్ట్ టైం తాటిపండు బొండాలు క్రియేట్ చేస్తున్నాం.
తక్కువ చేసావు నన్ను నువ్వు.
అబ్బా ఏం వచ్చినాయి, రంగు, రుచి, వాసన అన్నీ వచ్చినాయి ఇట్లా.
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే ఒక లైక్ చేయండి.
ఈరోజు ఎందుకు అనిపించింది, తాటిపండ్ల సీజన్ కదా, తాటి చెట్ల కాడికైతే వచ్చాం. తాటిపండ్లు కూడా చూసినాం, ఉన్నాయి. వీటితో బొండాలు అయితే చేద్దాం అనుకుంటున్నాం. మా బొండాలు, తాటిపండుతో బొండాలు బాగుంటాయో లేదో చూడాలి ఒకసారి. ఎందుకంటే ఇంతవరకు మేమైతే తినలేదు.
తినలా.
ఒకసారి వడలు చేస్తున్నాం, అది ఫస్ట్లో మీకు గుర్తుందో లేదో, మా అంతకైతే చిన్న బాండలు ఆడు తెచ్చి అంత ఉంటుంది, పిల్లకాయలు ఆడుకునే బుడ్డిలాగా, దాంట్లో నూనె పోసి బొండ. అప్పుడు వడ వేసేది కూడా తెలీదు, అంటే దగ్గర నుంచి వేస్తే పైన నూనె పడిపోద్ది కలిపోద్దామని.
గబగబ
ఈడేందంటే ఇటు తట్టి అట్టేసేసి పరిగెస్తే వెళ్ళేవాడు, అట్టేసి వెళ్ళిపోయింది. నేను పక్కన ఉండేది, నాకు కూడా భయం వేస్తూ ఉండేది, ఎగరతా ఉండేది. తర్వాత అర్థమై చిన్నగా వేసినాడు. ఈసారి అయితే ఇప్పుడైతే ఇబ్బంది లేదులే, ఏరా ఇప్పుడు బాగా వేస్తావా, ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా.
అలవాటు అయిపోలా.
అప్పుడు వడలు చేసుకున్నాం కదా, ఈసారి బోండాలు చేసుకుందామని ఇక్కడికైతే వచ్చాము. ఇదిగోండి తాడి చెట్టు, ఇక్కడ వచ్చాము. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి
ఏదైనా మర్రి చెట్టు చూపిస్తాను అనుకుంటున్నారేమో, వదన మర్రి చెట్టు రాగి చెట్టు ఇదే మర్రి చెట్టు చూపిస్తాను అనుకుంటున్నారు.
మర్రి చెట్టు, మర్రి చెట్టే. ఇదిగోండి వస్తాను. ఈడేం చేశాడంటే బాగున్నాయి లేదని ఇప్పేసినాడు, వీటిని బొచ్చుకలు తీసేసాడు.
అన్న మనం మామూలుగా అలానే చూడాలన్నా, మామూలుగా మనం అలా అలా తీయాలి.
అదేలే తీసి చూడాలి, నాకు తెలుసులేరా, బొచ్చుకలు తీసేసినారు. అందుకని మళ్ళీ ఎప్పుడు అనుకోవచ్చు మీరు, కాదు వీళ్ళే మన వాళ్ళే తీసినారు. ఇంకా కొన్ని అయితే ఏరుకొచ్చారు అయ్యా, వేరే చెట్లు కానీ తీస్తారే. కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, ఈ తాటి పండ్లు కూడా అమ్ముతారు, మేము కొనుక్కోవాలి 150 రూపాయలు అంతా ఇంత అని. నిజమా కాదు కామెంట్ చేయండి. మీ ఊర్లో నాకు తెలిసి చాలామంది ఊర్లోనే దొరుకుతాయి. ఎవరన్నా కొనే పని అయితే ఎంత చెప్పండి, అంటే మేము ఇంత ఫ్రీగా తినేస్తున్నాం కదా, మేము కూడా సంతోషపడతాం. ఒకసారి కామెంట్ చేయండి ఎంత.
మా ఊర్లో లెక్కలేని తాటిపండ్లు అసలు తినేవాళ్ళే లేరు పెద్దగా.
అవును, తాటిపండు పట్టుకోగానే ఎందుకో స్మెల్ చూడాలనిపిస్తుంది. ఈ స్మెల్ ముక్కులో బాగానే కళ్ళు ఆటోమేటిక్గా మూసుకుంటాయి. నీకేమనిపిస్తుందా?
దీంట్లో నాకు మాత్రం బెల్లం తాటిపండు అంటే ఇష్టం. నీకు ఒకటి తెలుసా అబ్బా?
అవును, బెల్లం చక్కెర రెండు రకాలు ఉంటాయి.
రెండు రకాలు ఉంటాయి. తెల్లగా ఉండేదాన్ని చక్కెర అంటారు, ఇది దీనైతే బెల్లం తాటిపండు అంటారు.
నల్లగా ఉండేదాన్ని బెల్లం తాటిపండ్లు అని పిలుస్తారు.
బెల్లం తాటిపండు అంటారు.
సరేలే, ఇంక సోదంతా ఎందుకా, ఇట్లా ఎత్తుకోపోయే బాండాలు బాండాలు చేసుకుందాం.
మనం గుజ్జు బయట తీసేద్దాం.
వచ్చింది
మనం తెచ్చుకున్న తాటి పండ్లకైతే గుజ్జు తీసుకున్నాం,
మంచి పండ్లు తెచ్చుకున్నాం. ఏరేరి చూసుకోవాలి జాగ్రత్తగా, ఇట్లా పురుగులు కూడా ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి. మనం ఫ్రెష్ పండ్లు తెచ్చుకోవాలి.
బాగుందిలే ఇది. ఇప్పుడు పైన చెక్కు అంతా తీసేయాలి. కాల్చుకునేటప్పుడు ఆ చెక్కులు అయితే అమోఘంగా ఉంటాయి టేస్ట్. ఇదిగో ఈ విధంగా అయితే చెక్కులు లేకుండా తీసేసుకోవాలా.
ఇదే ఒకరంత కష్టమైన పని, ఈ తురిమేది. కొరవంతా ఈజీయే కానీ దీంట్లోంచి ఇది తీసేదే కష్టం. ఇదిగో ఆ గుజ్జంతా భలే మెత్తగుంటుంది ఆ తాటిపండు గుజ్జ. ఇదిగోండి ఎంత వచ్చింది చూడండి, ఇంకా ఉందిలే ఆ ముట్టుకి. తెల్లంగా గీకేసుకోవాలా. మనకి ఎన్ని ముట్లు కావాలరా ఇప్పుడు?
నాకు తెలిసి 4-5 కావాల్సి వస్తుంది ఖచ్చితంగా.
4-5 కావాల్సి వస్తుంది. ముట్లా 4-5 పండ్లా?
4-5 ముట్లు సరిపోతాయి. ఏమో 4-5 పండ్లు అంటే ఎన్ని ముట్లు అనుకున్నావా? 12 ముట్లు అట్టు వస్తాయి.
3 ముట్లు తీస్తే వచ్చింది ఎంతరా?
గుజ్జు దండిగా వచ్చింది.
సరిపోద్ది ఈ గుజ్జు మనకు.
ఓయమ్మ సరిపోద్ది,
బోండాలు ఫస్ట్ టైం టేస్ట్ ఎట్టుంటుందో చూడాలా.
బాగుంటాయి బాగుంటాయి.
బాగుంటాయిలే చేసిన తర్వాత ఏనా. సరే ఇంకా కలిపేసుకుందాం పిండా.
కలిపేసుకుందాం. ఓకే, బోండాల పిండి కొద్దిగా మైదా పిండి అయితే వేసుకుందాం. తురుముకున్న బెల్లం అయితే కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా తురుముకున్న తాటిపండు గుజ్జు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం బాగా కలిపెట్టేసుకుందాం.
ఏమరి అన్ని కలిపిన వాసన, కలగలిపిన వాసన వస్తుంది.
తురుముకున్న కొబ్బరి అయితే కొద్దిగా వేసేసుకుందాం.
అది మర్చిపోయిన కొబ్బరి తురుము, అంటే మర్చిపోయి పక్కన పెట్టాను, ఇప్పుడు గుర్తొచ్చి చూపించా.
లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది మామ.
ఏ కవరింగ్, ప్లాస్టిక్ కవరింగ్, మామూలు కవర్ కూడా కాదు, ప్లాస్టిక్ కవరింగ్ ఇది.
లేదు కాదు, డెకరేట్ చేయడానికి లాస్ట్లోనే బాగుంటుంది.
పొయ్యి కూడా ఈరోజు ఫాస్ట్గా మంటేసేసినారు, ఇంకా బాండ్లు పెట్టేసుకోవడమే.
మనం బాండ్లు అయితే పెట్టేసుకుందాం.
అవి కాలుతురే మసాలా తీసినారా ఈరోజు?
మన మసాలా టెంపనే.
చెయ్యి ఎంత కాలుతాయిరా.
నూనె అయితే పోసుకుందాం.
నువ్వు నాడు పెట్టుంటే ఒక్కోడు ఒక్కో పక్కకి వెళ్ళినాడు దూరంగా, అది ఆడపైన పడిపోద్దని ఈడు, ఇది ఆడపైన పడిపోయి వాడు నిలబడుకునేస్తున్నాడు వాడైతే. అటు ఒక్కొక్కరు దూర దూరంగా వెళ్ళి ఉన్నారు.
నూనెతో పనిచేయాలంటే చాలా భయం నాకు.
అందరికీ భయమే, అలవాట్లేదు కదా. ఇవాళ చికెన్లు అయితే వేసి కలిపి మసాలాలు వేసి రుబ్బి దించేసి ఉంటామే.
దెబ్బ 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 చేయడమే.
కాకపోతే ఇది కూడా ఈజీ, కానీ ఇది ఒక్కటే భయం, నూనెదే భయం మాకు.
ఇప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది నా.
ఏందే?
మనం ఒకసారి బుర్రలు కాలుస్తా ఉన్నాం, ఏదో చేస్తా అన్నాడు, బుర్ర ఒక పగిలి మనం పడే.
కాదు కాదు, ఈ తోటి పొయ్యి మంటేస్తున్నామా, బుర్రలు తెచ్చి దానికి పొయ్యిలో మంటేద్దాం వేసినాం, అవి పేలిపోయినాయి, బాంబులు పేలినట్టు పేలి ఒక్కోడు నువ్వు అటు దూకేసినావు, నేను ఇటు దూకేసినా, ఈడేమో ఆడే కూర్చున్నాడు.
అవును పేలిపోయినది ఏదో. అప్పుడు మనం ఏం కూర చేస్తున్నాం,
అది ఏమన్నాడు తెలుసా అంటే, నేను నాకేమైనా ప్రాబ్లం లేదో మీరు దూకైనారు అన్నాడు. అప్పుడు అర్థం కాల, మైండ్ ఏం జరుగుతుందని కూడా అర్థం కాల.
ఏం జరుగుతుంది ఏందని అర్థం కాల.
తర్వాత అర్థమైంది బుర్ర పేలిందని. మీరు కూడా పొయ్యిలో ఎవరు తాటి బుర్రలు అలాంటి పెట్టబాకండి, పగలుతాయి.
రెడీ అయిపోయా వాండాలు వేయడానికి.
మేము కూడా దూరంగా రెడీగా ఉన్నాంలే, నేను నూనె పైన పడినా పరిగెత్తడానికి. అయ్యా ఎవరన్నా చిన్న చిన్న వేయండి సార్, ఏందో ఎంత ఉంది వేస్తున్నారా? 10కి 4 అన్నా రాబలే. మా ఊర్లో ఫస్ట్ టైం తాటిపండు బొండాలు క్రియేట్ చేస్తున్నాం. అరే బొండాలు బాగున్నట్టున్నాయి. ఈ బారాపతి దిష్టి తీస్తున్నారా?
తీసినా అది కూడా.
ఇప్పుడు మనల్ని ఎవరు దిష్టి పెట్టుంటారంట మన బ్యాచ్లో? అజీ అడుగో, ఒరే అది చూడరా అంతలేక అంటే ట్రైల్ కొట్టేసాం ఫ్రెండ్స్, వస్తుంది రాదని ఫస్ట్ ఏదన్నా దిష్టి లాగా.
ఓ మదన్నా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఒకసారి. తక్కువ చేసావు నన్ను నువ్వు.
రెండు బండాలు పట్టుకుని వేసామే అయ్యా, కట్ చేసామే ఏదన్నా చిన్నగా చిన్నగా.
ఒరే నువ్వు
అంటే ఫస్ట్ ఎట్టొస్తాయి రావు అని ట్రైల్ వేసి దిష్టికి ఒకటి వేస్తాం ప్రతిసారి. అది ఈసారి అదిగో మనోడు ఎప్పుడు తినేస్తాడు దాన్ని రెడీగా.
తినడానికే కదా
బా చూస్తున్నారు కదా, అదిరిపోయినాయి.
గబగబా వేసేస్తే అన్నీ ఒకే కలర్లోకి వచ్చేస్తాయి మదన్న.
అవును
మనం ఏం చేస్తుండే తెలియక ఒకటి ముందు వెనక ముందు వెనక ముందు వెనకేసలా, అందుకని లేట్ అవుతుంది.
బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్ కలర్ కూడా బాగుండాలి. కాకపోతే ఇదిగోండి సన్న మంట మీద ఉడికిస్తున్నాం, లోపల ఉడుకుతుంది లేదని మనం బెల్లం అన్నీ వేసాం కదా, నీట్గా చేసుకుందామని ఇట్లా చేస్తున్నాం. సూపర్గా వచ్చినాయిరా. ఒక వాయి రెడీ అయిపోయింది, రెండో వాయి.
మదన్న, మన అదృష్టం ఎంత చెప్పానా, మనం ఎంత పిండి వేసినా అది రౌండ్గానే వస్తుంది.
అందే. అవును, అది కూడా నిజమే.
మనం ఎట్టేసేనా అది రౌండ్గానే వస్తుందనా.
అట్టుంటాయి మన బాండాలతోని. బొండాలు మాత్రం అసలు అనుకోకుండా వచ్చినాయి,
కల్లో కూడా అనుకోలేదా?
కల్లా కూడా ఊహించలే ఇంత బాగా వస్తాయని. మేకలు కూడా వచ్చినాయి చూడడానికి. మేకలు కాదులే, గొర్రెలు. మేమేం చేస్తున్నామని. అబ్బా ఏం వచ్చినాయి, రంగు రుచి వాసన అన్నీ వచ్చినాయి ఇట్లా.
మన భాషలో పక్కంగా వచ్చేమదన్నా.
మంచి పక్క మీద ఉన్నాయి, మంచి పక్క మీద ఉన్నాయి.
అమ్మేద్దాం పోయా.
అమ్మకూడదు.
తాటిపండు బోండాలు అయితే ఇంకా టేస్ట్ చేసేద్దాం. ఆల్రెడీ 2-3 తినేసాంలేండి.
బాగా వచ్చాయి బోండాలు కూడా. అసలు ఈ బోండాలు చేస్తాం లాస్ట్ కారాస్ అయిపోద్ది అనుకున్నాం, కానీ చిన్న చిన్నగా వెళ్తాయేమో నూనెలో అనుకున్నాం. బాగా వచ్చింది బోండాలు కూడా. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా ఉన్నాయి. ఇదిగోండి
కొబ్బరి ఫ్లేవర్ మాత్రం భలే తెలుస్తుంది.
తాటిపండు మీరు ఎంత బెల్లమైనా చేదు తగులుతుంది.
అవును, బాగుంది టేస్ట్.
హెల్త్కి కూడా చాలా మంచిది. మంచిగా మళ్ళీ నూనె మెసేజ్ పెడతారు మీరు, నాకు తెలుసు. నేను తాటిపండు గురించి మాట్లాడుతున్నా అంటే దాంట్లో ఒకరంత మంచిది, మామూలుగా తినే బోండాల కంటే కొద్దిగా మంచిది.
నూనె కూడా పెద్దగా పేలవలేదు, అస్సలు నూనె పెద్దగా పేలవలేదు. అదిరిపోయినాయి నిజంగా.
ఈజీగానే ఉంటాయి, కాకపోతే ఆ తురుముకునేదే, తాటిపండు తెచ్చుకొని తురుముకునేది లేట్ ప్రాసెస్.
కొంచెం లేట్ ప్రాసెస్,
మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
కొబ్బరి కూడా వేసుకోండి, కొబ్బరి వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుంది.
కరకరలాడుతుంది. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు అసలు, అదిరిపోయింది.
చూసారు కదా తాటిపండు బోండాలు ఫస్ట్ టైం అయితే ట్రై చేసినాం. మీరు ఎప్పుడన్నా ఇలాంటి బోండాలు తినుంటే ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎట్టొచ్చాయో. మాకైతే బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుండింది.
చాలా బాగుండింది,
కొబ్బరి వేసుకున్నాం కాబట్టి ఇంకా బాగుండింది. ఏమరా నీకెట్ట అనిపించే?
అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు. చాలా అంటే చాలా బాగుంది నిజంగా.
భలే వచ్చింది. అనుకోలే మేము అసలు బోండాలుగా వస్తాయని. చెప్పాను కదా ఇందాక కారాస్ అయిపోద్దేమో అనుకున్నా, కానీ బోండాలే అయినాయి ఫైనల్గా అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఏంటే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.